అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ఎనభై రెండవ వివరణ ఏడవ రుకు చెప్పివేయడం జరిగింది. ఈ బోధనలన్నింటినీ అర్ధరహితమని భావించినవాడు ఖురాన్ని అర్థం చేసుకుని చదవని వాడే కాగలడు. ఖురాన్లో ఈ విషయాలను ఎంతో విరివిగా విభిన్న విధాలుగా అతి స్పష్టమైన విశదమైన పదాలలో మాటి మాటికి పునరుక్తం చేయడం జరిగింది. ఈ గ్రంథాన్ని నిజాయితీగా చదివిన ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా ఇటువంటి అపార్థాలకు లోనవగలడని నమ్మకం నమ్మడం కష్టం. ఈ అభినవ వ్యాఖ్యాతలు ఖిలాఫత్కు సంబంధించిన ప్రస్తుత ఆయట్లో ప్రయోగించిన ఇస్తిఖ్లాఫ్ ఖలీఫాగా నియమించడంను గురించి లోనైన అపార్థాలు నమ్మశక్యంగా లేవు. నిజానికి ఖిలాఫత్ అనే పదం ఇస్తిఖ్లాఫ్ ఖలీఫాగా నియమించడం అనే పదాలకు వీరు అపాదించిన అర్థం. ఆ అర్థం ఆధారంగా నిలబెట్టిన కట్టడం వీరి స్వంత కల్పనలు. ఖురాన్ని ఎరిగిన ఏ వ్యక్తి కూడా ఈ ఆయత్కు ఆ అర్థం ఎన్నడూ చెప్పలేడు. ఖురాన్ ఖిలాఫత్ అనే పదాన్ని ఇస్తిఖ్లాఫ్ అనే పదాన్ని మూడు వివిధ అర్థాలలో ప్రయోగిస్తుంది. ప్రతి చోట పూర్వోత్తరాలు పరిశీలిస్తే ఎక్కడ ఏ అర్థంలో ప్రయోగించబడిందో తెలిసిపోతుంది. దీనికి ఒక భావమేమో దైవం ఇచ్చిన అధికారాలను కలిగి ఉండటం. ఈ భావంలో ఆదం సంతానం అంతా భువిలో దైవానికి ఖలీఫా లేదా ప్రతినిధియే. రెండవ అర్థం దేవుని ప్రభుసత్తాను అంగీకరిస్తూ ఆయన షరియత్ ఆదేశాల ప్రకృతి ధర్మాలు కాదు అనుగుణంగా ఖిలాఫత్ ప్రాతినిధ్య అధికారాలను వినియోగించుకోవడం. ఈ భావంలో సద్వర్తనుడైన విశ్వాసి మాత్రమే ఖలీఫాగా పరిగణించబడతాడు. అతడే సరైన విధంగా ఖిలాఫత్ బాధ్యతలను నిర్వర్తించగలడు. దీనికి భిన్నంగా తిరస్కారి ధార్మిక విధి నిషేధాలను ఉల్లంఘించేవాడు ఖలీఫా కాదు, తిరుగుబాటుదారుడు. అతడు స్వామి సామ్రాజ్యంలో అయిన ఇచ్చిన అధికారాలను అవిధేయతా మార్గాన వినియోగిస్తాడు. మూడవ అర్థం ప్రకారం ఒక కాలంలోని అధికార సత్తాగల జాతి తరువాత మరో జాతి దాని స్థానంలోకి రావడం. మొదటి రెండు అర్థాలు ఖిలాఫత్ అంటే ప్రాతినిధ్యం, ఉపస్థాయి అనే భావంలో నుంచి పుట్టిన అర్థాలు. ఈ మూడవ చివరి అర్థం ఏమో మారుస్థానం, ప్రతిస్థాయి అనే భావంలో నుంచి పుట్టిన అర్థం. ఈ పదానికి ఈ రెండు భావాలు అరబీ భాషలో ప్రసిద్ధమైన తెలిసిన అర్థాలు. ప్రస్తుత ఇస్తిఖ్లాఫ్ ఆయత్ వచ్చిన పూర్వాపరాల మధ్య ఇక్కడ ఖిలాఫత్ అనే పదం అల్లాహ్ పంపిన షరియత్ ఆదేశానుసారం ప్రకృతి సిద్ధాంతాల ప్రకారం కాదు, ఏర్పడే ప్రభుత్వం అనే భావంలో ప్రయోగి ప్రయోగించబడిందన్న విషయంలో ఏ వ్యక్తి అయినా క్షణకాలం కూడా ఏమాత్రం సందేహించలేడు. ఈ అర్థంలోనే దేవుని ప్రాతినిధ్యపు బాధ్యతను సరిగ్గా నిర్వర్తించగల ప్రభుత్వం ఇక్కడ ఉద్దేశించబడిందని గ్రహించగలడు.
అందువల్లనే తిరస్కారుల మాట అటుంచి ఇస్లాంను అనుసరిస్తున్నట్లు ప్రకటన చేసే కపటులను సైతం ఈ వాగ్దానంలో చేర్చడానికి నిరాకరించబడుతోంది. ఈ కారణంగానే దీనికి అర్హులైన వాడు అర్హులైన వారు కేవలం ఈమాన్, విశ్వాసం, సదా ఆచరణ లక్షణాలున్న వారే అని స్పష్టపరచడము జరిగింది. అందువల్లనే ఖిలాఫత్ వ్యవస్థ నెలకొన్న దాని ఫలితంగా దేవుని ప్రేమ పాత్రులైన ధర్మం ఇస్లాం పటిష్టమైన పునాదులపైన సుస్థాపితం అవుతుందని చెప్పడము జరుగుతోంది. ఈ కారణంగానే ఈ బహుమానం ప్రసాదించడానికి షరతుగా స్వచ్ఛమైన దైవ దాస్యానికి కట్టుబడి ఉండాలని, అందులో బహుదైవాభావం ఏమాత్రం మిశ్రమం కారాదని చెప్పడము జరిగింది. ఈ వాగ్దానాన్ని ఇక్కడి నుండి లేవనెత్తి అంతర్జాతీయ కూడలికి తీసుకువెళ్లడం అమెరికా మొదలుగా రష్యా వరకు ఎవరి పెద్దరికపు ఢంకా మ్రోగుతూ ఉందో వారి సన్నిధిలో దీన్ని అర్పించుకోవడం అజ్ఞానపు ఉప్పెన తప్ప మరేమీ కాదు. ఈ శక్తులన్నీ ఖిలాఫత్ ఉన్నత స్థానాన్ని అలంకరించి ఉన్నట్లయితే మరి ఫిరౌన్, నమ్రూద్ చేసిన తప్పేమిటో, పరమప్రభువు వారిని శాపగ్రస్తులుగా ఎందుకు చేశాడో మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు అల్ అన్బియా పాదసూచిక తొంభై తొమ్మిది. ఇక్కడ మరో విషయం కూడా ప్రస్తావించవలసి ఉంది. ఈ వాగ్దానం తర్వాత ముస్లింలైతే పరోక్షంగానే అందింది, కానీ ప్రత్యక్షంగానైతే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఉన్నవారే దీని సంబోధితులు. వాగ్దానం చేసిన కాలంలో నిజంగానే ముస్లింలపైన భయాందోళనల వాతావరణం అలుముకుని ఉండింది. ఇస్లాం ధర్మం ఇంకా హిజాజ్ భూభాగంలోనూ పటిష్టంగా పాదుకొనలేదు. దీని తర్వాత కొంతకాలానికి భయ వ్యూహాల వాతావరణం శాంతిపూర్వకంగా మారిపోవడమే కాక ఇస్లాం అరేబియా భూభాగం నుండి బయలుదేరి ఆసియా, ఆఫ్రికా ఖండాల అత్యధిక భాగాలలో వ్యాపించింది. దాని రేళ్లు అవి ప్రారంభమైన దేశంలోనే కాక భూమండలంలోనే బాగా గట్టిగా పాదుకున్నాయి. పర్చ పరమ ప్రభువు అల్లాహ్ ఈ వాగ్దానాన్ని హజరత్ అబూబకర్ సిద్దిక్, ఉమర్ ఫారూక్, ఉస్మాన్ గనీ రజీ అల్లాహ్ కాలంలోనే నెరవేర్చాడన్నది ఈ విషయానికి చారిత్రక సాక్ష్యం. ఈ సాక్ష్యం తర్వాత ఈ ముగ్గురు మహనీయుల ఖిలాఫత్కు స్వయాన ఖురాన్ ధృవీకరించిందన్న విషయాన్ని, వీరు రుజువర్తనులైన మాటకు స్వయంగా అల్లాహ్ సాక్ష్యం ఇస్తున్నాడన్న విషయాన్ని న్యాయశీలుడైన ఏ వ్యక్తి సందేహించలేడు. ఎవరికైనా ఈ విషయంలో ఏమైనా అనుమానం ఉన్నట్లయితే హజరత్ అలీ కర్రమల్లాహు వజాహు ప్రసంగాన్ని చదువుకోవచ్చు. ఇది సహజుల్ బలాగా అనే హజరత్ అలీ కృతిలో ఉటంకించబడింది.
హజరత్ ఉమర్ సంకల్పి హజరత్ ఉమర్ రజి అల్లాహ ఈరానీయులను ఎదుర్కోవడానికి స్వయంగా వెళ్ళి సం వెళ్ళ సంకల్పించుకున్నప్పుడు ఆయన్ని వారిస్తూ హజరత్ అలీ ఈ ప్రసంగం చేశారు. ఇందులో ఆయన ఇలా నుడివారు: ఈ కార్యవృద్ధి వికాసాలు లేదా బలహీనత అన్నవి జనాధిక్యత లేదా స్వల్ప బలం మీద ఆధారపడి లేవు. ఇది అల్లాహ్ ధర్మం, దాన్ని ఆయనే వికసింపజేశాడు. ఇది అల్లాహ్ సైన్యం, దీనికి ఆయనే తోడ్పడ్డాడు, సహాయపడ్డాడు. ఇది వృద్ధి చెందుతూ నేడున్న ఈ స్థితికి చేరుకుంది. అల్లాహ్ మనకు స్వయంగా వాగ్దానం చేశాడు. అల్లాహ్ వాగ్దానం చేశాడు, మీలో విశ్వసించి సదా ఆచరణను పాటించిన వారికి వారికి పూర్వం గతించిన జనుల్ని చేసినట్లే వారిని భువిలో ఖలీఫాగా నియమిస్తాడని, తాను వారి కొరకు ఇష్టపడిన వారి ధర్మాన్ని పటిష్టమైన ప్రాతిపదికలపైన సుస్థిరంగా స్థాపిస్తాడని అల్లాహ్ తన ఈ వాగ్దానాన్ని నెరవేర్చి తీరుతాడు. తన సైన్యానికి తప్పకుండా సహాయపడతాడు. ఇస్లాంలో హయ్యిం వ్యవస్థానాధి వ్యవస్థా వ్యవస్థాపనాధికారి స్థానం ముత్యాల హారంలో దారానికి ఉన్నటువంటిది. దారం తెగితే ముత్యాలు చిందువందైపోతాయి. అలాగే వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైపోతుంది. విడిపోయి చెదిరిపోయిన తర్వాత మళ్ళీ ఏకత్రమవడం కష్టమైపోతుంది. అరబ్బుల సంఖ్యాబలం స్వల్పమైంది అనడంలో సందేహం లేదు. ఇస్లాం వారిని అత్యధికులుగా చేస్తే సంఘటన వారిని బలోపేతం చేసివేసింది. మీరు ఇక్కడ ధ్రువమై స్థిరంగా కూర్చోండి. అరేబియా వృత్తాన్ని మీ చుట్టూ భ్రమింపజేస్తూ ఉండండి. ఇక్కడి నుండే స్థిరంగా ఉంటూ రణ తాపాన్ని ఉద్రేకపరుస్తూ ఉండండి. మీరు ఇక్కడి నుండి ఒక్కసారి కదలారంటే అరేబియా వ్యవస్థ అంతా అవ్యవస్థగా రూపొందడం మొదలవుతుంది. కడకు మీరు ఎదుటి శత్రువుల కన్నా వెనుక నుండే శత్రువులు శత్రువుల ప్రమాదాలను గురించి ఎక్కువగా చింతిల్లవలసి వస్తుంది. అటు ఈరానీలు మీపైనే దృష్టి కేంద్రీకరిస్తారు. ఇదే అరేబియాకు మూల వేర వేరని దీన్ని తెగ నరికితే తప్ప ద దీన్ని తెగ నరికితే తెప్ప దాటించడం సులువైపోతుందని వారికి తెలుసు. అందువల్ల వారు తమ శక్తినంతా మిమ్మల్ని అంతమొందించడానికే వినియోగిస్తారు. పోతే అరబ్బేతర సైన్యాలు చాలా అధికులంతో అధిక బలంతో పెల్లుబికి వచ్చాయన్న మీరు సెలవిచ్చిన మీ సందేహానికి సమాధానం ఏమిటంటే, ఇంతకు ముందు కూడా మేము వారితో పోరాడుతూ వచ్చాము. అది మన అధిక బలగం ఆధారంగా కాదు, అల్లాహ సహాయం, ఆయన తోడ్పాటు వల్లనే మనం నేటి వరకు విజేతలమై నిలిచాము. కన్నులున్నవాడు సునాయాసంగా చూడవచ్చు. మహానీయ అమీర్ హజరత్ అలీ రజియా.